Preview.
పార్టీ పోయి కండవాలు వేసి వాళ్ళతో మీకు అభిమానం అంటే ఏంటి కండవాలు మేము వద్దన్నా మీకు. అయ్యా కండవాలు పెన్నీళ్ళు పోయేవాళ్ళు చెన్ను కూలి పని పోతుంటే వాళ్ళకైతే పోయి పిలుచుకుపోయేసి ఇట్లా చేతులు చీప్ రాజకీయాలు. నూట రెండు యాభై పర్సెంట్ మాయలపల్లి కానీ మొల్లపల్లి కానీ బట్రేపల్లి కానీ మా గ్రా మా గ్రామ ప్రజలు అంటే వైసీపీ వెనకే ఉంటారు మా వాళ్ళు. కావాల్సింటే మీరు ఇదే కాదు ఇంకా వందల మంది వచ్చి మేము మా మా ఇన్ఛార్జిని కలుస్తాము, మా ఇన్ఛార్జిని ఎమ్మెల్యే కూడా చేసుకుంటాము, హండ్రెడ్ పర్సెంట్ పార్టీని గెలిపిస్తాము. ఏమే
జై జగన్.
ఇదే మూలపల్లికి మంచి రోడ్లు ఎమ్మెల్యే గారు కూడా రోడ్లు వేసినారు, మాయలపల్లికి ఎమ్మెల్యే గారు రోడ్లు వేసినారు. జగన్ గవర్నమెంట్లో మాకు అన్ని డెవలప్మెంట్ జరిగినాయి. మా అభివృద్ధి చూసి ఓట్లు వేస్తాం మేము, ఊరికే ఉత్తుత్త మాటలు వేసేవాళ్ళు కాదు. రెండోది ఇక్కడికి వచ్చినంత రైతులు పొద్దున పాలు పిండేసి ఒక క్షణం మా క్యాండిడేట్తో కలసలా, మా అబ్బులు మా మబ్బులన్నతో కలసలా, మా ఆయన చూడాలని ఒక ఇదితో వచ్చినారు. ఇక్కడికి ఎవరు బంగపై పిలిచింది ఎవరిని లేదు. కావాల్సిన వాళ్ళందరినీ అడగండి. మా పార్టీ అంటే ప్రాణం మాకు. పార్టీకి పనిచేస్తారు మా గ్రామస్తులు, డబ్బులకు గిబ్బులకు పనిచేయరు, మోసాలకు పనిచేయరు. హండ్రెడ్ పర్సెంట్ వైసీపీతో మా గ్రామానికి న్యాయం జరిగింది. గతంలో ఉండే నాయకులు కూడా మాకు న్యాయం చేసినారు. మా మా ఎమ్మెల్యే కానీ మా మబ్బులు గారు మా కాబోయే ఎమ్మెల్యే కానీ మాకు అంతకన్నా బాగా డెవలప్ చేస్తానని కూడా మేము మీ మీ గ్రామస్తులతో అన్న తరపున నేను కూడా హామీస్తాను. ఎందుకంటే ఆయన చాలా అందుబాటులో ఉన్న వ్యక్తి. మీరు దగ్గరే ఆయనతో వచ్చి అందరూ కలిసండి. ఆయన మాట తీరు, ఆయన పద్ధతులు చాలా నచ్చుతాయి మనకు. కొంతమంది చెప్తా ఉంటారు యాక్చువల్గా పొద్దున ఆరు గంటల నుంచి కూర్చుంటాడు, ఎవరు వచ్చినా అన్న రానే అని. కొత్తగా ఆయన వచ్చి రాజకీయాలు కానీ ఈ ఊరే ఈ ఈ కది తాలూకు ఈ కదిలో పుట్టిన పెరిగిన నాయకుడు ఆయన. ఏమే.